నమః శివాయ. కార్తీక పురాణం ఇరవై తొమ్మిదవ అధ్యాయము. సుదర్శన చక్రం అంబరీషుడు ఉభయులను రక్షించి ఆ తర్వాత అంబరీషుడు దుర్వాసుని పాదములపై పడి దండ ప్రణామములు ఆచరించి పాదములను కడిగి ఆ కడిగిన నీళ్లను తన శిరస్సుపై జల్లుకొని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గం నందు యొక్క సామాన్య గృహస్థుడను. నా శక్తి కొలది నేను శ్రీమన్నారాయణుని సేవింతును. ద్వాదశి వ్రతం చేసుకొని ప్రజలకు ఎట్టి కీడు రాకుండా ధర్మబద్ధకునై రాజ్యమేలుచున్నాను. నా వలన మీకు సంభవించిన కష్టమునకు నన్ను మన్నించుము. మీ ఎడల నాకు అమితమైన అనురాగముండుట చేతన తమకు ఆతిథ్యం ఇవ్వవలెనని ఆహ్వానించితిని. కాన నా ఆతిథ్యమును స్వీకరించి నన్ను నా వంశమును సాధనం చేసి కృతజ్ఞుని చేయుడు. మీరు దయా హృదయపరులు. ప్రద ప్రథమ కోపముతో నన్ను శపించినాను మరలా నా గృహమునకు వచ్చితిరి. నేను ధన్యుడైతిని. మీ రాక వలన శ్రీమ మహావిష్ణువు యొక్క సుదర్శనము చక్రము నాకు కనిపించింది. భాగ్యము నాకు కలిగినది. అందులకు నేను మీకు ఉపకారము మరువలేను. మహానుభావ, నా మనస్సులో దోషించడే మిమ్మల్ని ఇట్లా స్తుతింపవలన నా నోట పలుకులు రాకున్నవి. నా కండ్లకు వెంటవచ్చు ఆనంద బాష్పములు తమ పాదములు కడుగుచున్నాను. తమకు ఎంత సేవ చేసినాను ఇకను రుణపడి ఉండును. కాన ఓ పుణ్యపురుష, నాకు మరల నరక నరజన్మ రాకుండా ఉండేటట్లు మీరు సదా మీ పోటీ మునిశ్రేష్ఠులందున ఆ శ్రీమన్నారాయణునందున మనసు గలవాడనే ఉండినట్లు ఆశీర్వదించి ప్రార్థిస్తున్నాను. సహభక్తి భోజనమునకు దయచేయు అని ఆహ్వానించెను. ఈ విధంగా తన పాదములపై పడి ప్రార్థించుచు అంబరీషుని ఆశీర్వదించి, రాజా, ఎవరు ఎదుటివారి బాధను వివర వివరణగా గావించి ప్రాణములు కాపాడుదురో, ఎవరు శత్రువులచైనా శక్తి కొలది ఉపకారం చేయుదురో అట్టివారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రములు తెలియచున్నవి. నీవు నాకు ఇప్పుడు తండ్రితో సమానము. నేను నీకు నమస్కరించినచో నాకంటే చిన్నవాడగుట వల్ల నీకు ఆయుష్క్షీణము కలుగును. అందుచేత నేను నమస్కరించలేదు. నీవు కోరిన ఈ స్వల్ప కోరికను తప్పక నెరవేర్చెదను. పవిత్ర ఏకాదశి వ్రత విశిష్టము నీకు మన మనస్తాపమును కలుగచేసినందున వెంటనే నేను తగిన ప్రాయశ్చిత్తము అనుభవించితిని. నాకు సంభవించిన విపత్తులు తొలగించుటకు నేను ది నేను నీతో భోజనము చేయుట నా భాగ్యము. నాకు మరొకటి అగునా అని దుర్వాస మహాముని పలికి అంబరీషు అభిష్టము ప్రకారం పంచభక్ష పరమాన్నాలతో సంతృప్తి పడిసి అతని భక్తిని గ్రహించి ప్ర ప్రశంసించి అంబరీషుని దీవించి సెలవు పొంది తన ఆశ్రమమునకు వెళ్ళెను. ఈ వృత్తాంతమునకు కార్తీక శుద్ధ ద్వాదశి నంబున జరిగిన కావున ఓ అగస్త్య మహాముని, ద్వాదశి వ్రత ప్రభావం ఎంతటి మహత్యము కలదో గ్రహించితివి కదా. ఈ దినమున విష్ణుమూర్తి క్షీరసముద్రమునకు శేషశాయనిపై నుండి లేచి ప్రసన్న మనస్కుడై ఉండెను. కనుకనే ఆ రోజుకంతటి శ్రేష్టతము మహిమములను కలిగినది. ఈ దినము చేసిన పుణ్యము ఇతర దినములలో పంచదానములు చేసినంత ఫలము పొందును. ఏ మనుజుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఉపవాసము పగల హరినామ సంకీర్తన గడిపెనో ఆ రాత్రి అంతయు పురాణము చదువుతూ లేక వింటూ జాగరం చేసి ఆ మరునాడు అనగా ద్వాదశి నాడు తన శక్తి కొలది శ్రీమన్నారాయణుని ప్రీతి కొరకు దానములిచ్చి బ్రాహ్మణులతో కూడి భోజనం చేసిన అట్టివారి సర్వపాపములు ఈ వ్రతము ప్ర ప్రభావం వలన పటాపంచలైపోయును. ద్వాదశి దినమున శ్రీమన్నారాయణునకు ప్రీతికరమైన దినము కనుక ఆనాటి ద్వాదశి గడియలు తక్కువగా ఉన్నందున ఆ గడియలు దాటకుండానే భుజింపవలెను. ఎవరికైతే వైకుంఠములో స్థిర నివాసం ఎంచుకుందరో ఉండవలెనని కోరిక ఉండెనో అట్టివారు ఏకాదశి వ్రతము ద్వాదశి వ్రతము రెండును చేయవలెను. ఏ ఒక్కటిని విడవకుండా శ్రీహరిని ప్రీతికరమగు కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధములుగా శ్రేయస్కరమైనది. దాని ఫలము గురించి ఎంత మాత్రము సంశయించకూడదు. మర్రి చెట్టు విత్తనము చాలా చిన్నది అయినను అదే గొప్ప వృక్షమైన ఆ విధముగా కార్తీక మాసములో నియమానుసారముగా చేసిన ఏ కొంచెం పుణ్యమైనను అది యమదూతల పాలు కానీయక కాపాడును. అందులకే ఈ కార్తీక మాస వ్రతము చేసి దేవ దేవదేవతలు సమస్త మానవులు కూడా తరించెదరి. ఓం నమః శివాయ. ఇంతటితో ఇరవై తొమ్మిదవ అధ్యాయము సమాప్తం.